మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని శ్రీ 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 గట్టు మైసమ్మ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, ఈటల రాజేందర్, మురళీధర్రావు, మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ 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 గట్టు మైసమ్మ అమ్మవారు ఎంతో మహిమగల దేవత అని, చుట్టుపక్కల ప్రాంతాల నుండి లక్షలాది మంది ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శించుకుని కోరికలు తీర్చుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో EO Bhagyalakshmi, municipal chairman Mullipavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy, municipal BRS party అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్, స్థానిక councillor Bandaru Anjaneyulu Goud, municipal ward councillor, వివిధ గ్రామాల సర్పంచులు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిల ముత్యాల యాదవ్ తదితర నాయకులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారు వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా చూడాలని కోరుతున్నాం. ఏదాసు కృష్ణ గారు అమ్మవారికి 111 రూపాయలు విరాళం సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఆరోగ్య వారు అమ్మవారికి 200 విరాళం సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా చూడాలని కోరుతున్నాము. కొంచెం మరికొద్ది క్షణాలు. అమ్మవారికి 200 రూపాయలు విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు చల్లగా చూడాలని కోరుతున్నాం. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు త్వరగా కిందకి దిగి రావాల్సిందిగా ప్రార్థన.
జాతర సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఘట్కేసర్ మండలంలో పెద్ద ఎత్తున గట్టుమైసమ్మ జాతరకు లక్షల మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. దానికి మా చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, కోఆప్షన్ మెంబర్స్ కానీ, స్థానిక నాయకులు కానీ పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ కూడా బ్రహ్మాండంగా చేసిండ్రు. ఏది ఏమైనా గట్టుమైసమ్మ తల్లిని ఏది కోరుకుంటే అవుతుంది. తప్పకుండా నేను లాస్ట్ టైం మొక్కిన మళ్ళీసారి గట్టుమైసమ్మ తల్లితోటి ఎమ్మెల్యే కూడా అయినా గట్టుమైసమ్మ తల్లికి ఆశీర్వాదంతో అదే మాదిరిగా ఇప్పుడు కూడా ఎంపీ సీట్ కూడా భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలవాలని ఆ గట్టుమైసమ్మ తల్లిని మొక్కినా తప్పకుండా ఆమె ఆశీర్వాదం ఉంటుంది. భారీ మెజార్టీ తోటి కూడా ఎంపీ సీటు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.